అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా రోజులైంది కదా నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసి. డైలీ షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తున్నా కానీ లాంగ్ వీడియో మాత్రం చేయట్లేదు. ఎందుకంటే కొంచెం బిజీ అయ్యాను. ఈ వర్షాల వల్ల గడ్డి తీయడం, చెట్ల కింద ఆకులు ఊడవడం చాలా వర్క్ అవుతుంది. అందుకే నేను లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేకపోయినా. ఇప్పుడైతే నేను కరివేపాకు చెట్టు గ్రోతింగ్ గురించి నేను చెప్పబోతున్నానండి. ఇక్కడ నేను కాకరకాయలు కట్ చేసి మనం కడుగుతాం కదండి, ఆ వాటర్ తీసుకున్నా, ఇంకా ఒక ఎల్లిగడ్డ తీసుకున్నా, ఇలా దంచి ఇందులో వేసేసుకున్నా. ఇంకా పచ్చిమిరపకాయలు ఖరాబ్ అవుతూ ఉంటాయి కదండి, ఇంకా తొడిమలు పచ్చిమిర్చి ఖరాబ్ అవుతూ ఉంటాయి కదా, అవి కూడా ఒక రోజు ముందు అలా నానబెట్టుకొని ఇలా రెడీ అయితే ఉంచుకున్నానండి. వీటన్నిటిని మనం వడపోసుకోవాలి. ఒక జాలి సహాయంతో ఇలా వడపోసుకోవాలి. ఈ పిప్పి మొత్తం మళ్ళీ మనం ఆ చెట్టు కింద వేసేసుకోవచ్చు. మంచి కంపోస్ట్ అయితే అవుతుంది. ఇంకా సాయిల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఈ వచ్చిన పిప్పి ఉంది కదా అండి, ఆ దాంతోనే కవర్ అవుతూ ఉంటుంది ఆ సాయిల్. ఇంకా ఈ వడపోసుకున్న వాటర్ని ఒక బాటిల్లో అయితే పోసుకోవాలండి. ఇప్పుడు మనం చెట్టు దగ్గరికి అయితే వెళ్దాం. చూసారా, చెట్టు చాలా బాగా గ్రోత్ వచ్చిందండి. కానీ ఈ ఆకులన్నీ పురుగు అయితే తినేస్తుంది. చూసారు కదండి, ఆ రెమ్మలు మాత్రమే ఉంచుతుంది, ఆకులు మొత్తం తినేస్తుంది. ఈ వర్షాకాలం పచ్చ పురుగులని, బొంత పురుగులని ఇలాంటి పురుగులు వస్తూ ఉంటాయి, ఆకు తేళ్ళని. వాటికి ఈ కొత్తగా వచ్చిన చిగురు అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఆ వచ్చిన చిగురునే తిన్నాయి. చూసారా, ఆ ముదిరిన ఆకులను మాత్రం ముట్టుకోలేదు, కానీ వచ్చిన చిగురుని మాత్రమే తిన్నాయి. అలాంటప్పుడు మనం సొల్యూషన్ అయితే వెతకాలి కదా. దానికి కావాల్సింది అయితే మనం రెడీ చేసుకున్నాం కదండి. కాకరకాయలు అయితే చేదు ఉంటాయి, పచ్చిమిరపకాయలు ఘాటు, ఇంకా ఎల్లిపాయలు కూడా ఘాటు ఉంటాయి కదండి. వాటితోని ఇది కవర్ అవుతుందని నేను ఫస్ట్ అయితే స్ప్రే చేస్తాను. దీంతో కవర్ కాకపోతే మనం ఆ కొమ్మల్ని అయితే ప్రూనింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఈ సాయిల్ని మంచిగా కదిలించి మన వచ్చిన పిప్పి ఉంది కదండి, మిరపకాయలు, ఎల్లిపాయలు, కాకరకాయ. ఇక్కడ చూసారా, లెమన్ గ్రాస్ చెట్టు నేను అక్కడక్కడ పెట్టుకున్నాను కదండి గార్డెన్లో, చాలా బాగా ఎనుకున్నది. లెమన్ గ్రాస్ చెట్టు మనం గార్డెన్లో అక్కడక్కడ పెట్టుకున్నట్లయితే చెట్లకి ఎలాంటి పెస్టిసైడ్స్ రావండి. ఇప్పుడు మనం ఆ సాయిల్ని కదిలించి దీన్ని అయితే అందులో వేసేసుకోవాలి. ఆ సాయిల్లో వేసేసుకొని మళ్ళీ కప్పేయటమే, మంచి కంపోస్ట్ అవుతుంది. సాయిల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కవర్ అయితే అవుతుందండి.
ఏ చెట్టు కింద అయినా కూడా సాయిల్ మాత్రం గుల్ల గుల్లగా పొడి పొడిగా ఉండాలండి. అలా అయితేనే ఆ ఏర్లు అనేది గ్రోత్ బాగుంటుంది. ఇంకా గాలి తగిలి మంచిగా ఇంకా ఎక్కువ కావడానికి, ఆ ఏర్లు ఎక్కువ కావడానికి ఉపయోగపడుతుందండి. ఆ సాయిల్ గట్టిగా ఉన్నట్లయితే ఆ చెట్టు గ్రోతే ఉండదండి. మనం చెట్టు పైన కాకుండా సాయిల్లో కూడా అప్పుడప్పుడు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే చెట్లు అనేటివి చాలా బాగా గ్రోత్ వస్తాయి. ఇప్పుడు మనం ఆ లిక్విడ్ అయితే స్ప్రే చేసుకుందాం. ఈ చెట్టు మొత్తం తడిసేలాగా స్ప్రే చేసుకోవాలండి. చెట్లకి అప్పుడప్పుడు పురుగు పట్టిన లేదా చెట్లు డల్ అయినా కూడా మన వంటింటి చిట్కాలు చాలా ఉన్నాయండి. వంటింటి చిట్కాలు మనకే కాదండి, చెట్లకు కూడా చాలా రకాలుగా ఉంటాయి. కానీ మనం అవి యూజ్ చేసుకోలేక ఇంకా తొందర తొందరగా అయిపోవాలి, చెట్టు గ్రోత్ రావాలి అన్నట్లుగా మనం బయటనైతే ప్రొడక్ట్స్ కొంటూ ఉంటాం కదా. ఇంట్లో చేసుకున్నవైతే స్లోగా రిజల్ట్ అయితే ఉంటుందండి. నేను మన ఆర్గానిక్ ఫామ్ గార్డెన్లోని చెట్లకి మాత్రం ఇంట్లో వాటితోనే ఇలా గార్డెన్ అయితే చేస్తున్నానండి. ఆవు మూత్రం కానీ, ఆవు పేడ కానీ, ఇంకా మజ్జిగ పులిసిన మజ్జిగ ఉంటుంది కదండి అది, ఇంకా బియ్యం కడిగిన వాటర్, మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకున్న తర్వాత లిక్విడ్ అనేది వస్తుంది కదండి, దాంతో కూడా నేను ఇలా అయితే గార్డెనింగ్ చేస్తున్నాను. ఏదో నాకు తెలిసిన మట్టుకి నేను కొద్ది కొద్దిగా అయితే గార్డెనింగ్ ఇలా చేసుకుంటున్నాను. మీకు ఇంకా ఏవైనా సలహాలైనా ఇంకా సూచనలు తెలుసుంటే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏవైనా తెలియని విషయాలుంటే అవి కూడా చెప్తానండి, నాకు కామెంట్ బాక్స్లో అడగండి. ఇలా చెట్టు అయితే మొత్తం తడిపేసుకున్నాం కదండి ఆ వాటర్. ఇంకొక 5-6 రోజుల తర్వాత చూద్దాం. అది అలాగే ఉంటే మాత్రం మనం ప్రూనింగ్ చేయాల్సిందే. నాకు రిజల్ట్ అయితే కొంచెం బాగానే అనిపించింది. ఇంకా వచ్చే కొమ్మలు ఉన్నాయి కదండి, అవి ఆ చిగురు తినేస్తుంది ఆ పురుగు అనేది. అందుకే నేను తినేసిన కొమ్మ ఉంటుంది కదా, ఆ కొమ్మల్ని అయితే నేను ప్రూనింగ్ చేస్తున్నాను. కొత్తగా వచ్చిన చిగురు చూసారా, దాన్ని అయితే నేను ప్రూనింగ్ చేస్తున్నాను. కరివేపాకు గ్రోతింగ్ వీడియోస్ రెండైతే మన ఛానల్లోనే ఉన్నాయండి. నేను ఆ వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, ఒక్కసారి చూడండి ఎంత బాగా గ్రోత్ ఉంటుందో ఈ కరివేపాకు చెట్టు. ఈసారి మాత్రమే ఆ పురుగు వల్ల ఇలా అయిపోయింది, కానీ ప్రతిసారి ఎలాంటి పురుగు లేకుండా పెస్టిసైడ్స్ లేకుండా చాలా బాగా గ్రోత్ వచ్చేది. నేను ఇక్కడ ఈ కొత్త కొత్త చిగురు మొత్తం ప్రూనింగ్ అయితే చేసుకున్నానండి. ఈ ప్రూనింగ్ చేసుకున్న కొమ్మలన్నీ నేను మళ్ళీ ఆ చెట్టు కిందనే వేస్తున్నాను, ఎందుకంటే స్లోగా కంపోస్ట్ అయితే తయారవుతుంది.
ఆ చెట్టుకు కూడా బలం అయితే ఉంటుందండి. ఇక్కడ చిన్న చెట్టు ఉందండి, ఇది దానికదే మొలిసింది, చాలా బాగా గ్రోత్ వచ్చింది. ఇక్కడ చూసారా, పురుగు అనేది ఇదండి. ఇదే పురుగు ఆ చెట్టుని మొత్తం తినేస్తుంది. ఇంకొక పురుగు ఉంది, దాని తల్లి కావచ్చు, అది పిల్ల, ఇది తల్లి అనుకుంటున్నా. ఇది కొంచెం పెద్దగా ఉంది. ఈ రెండు మాత్రం మన చెట్టునైతే మొత్తం తినేస్తున్నాయి, ఆ కొత్త చిగురు రాకుండా చేస్తున్నాయి. అందుకే వీటిని తీసి మనం తొందరగా బయట పడేయాల్సిందే. నేను ప్రూనింగ్ చేసే ముందు నాకు ఇలాంటి పురుగు అయితే కనబడలేదు. కనబడితే నేను ఆ పురుగుని తీసేసేదాన్ని, ఆ చెట్టు గ్రోత్ అనేది చాలా బాగా వచ్చేది. నాకు ఇప్పుడు కనబడ్డది, ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ పురుగు అయితే కనబడ్డది. చూడండి, చూపిస్తా మీకు దగ్గరలో. ఇది ఆకుతేలు అంటారండి. ఇది కొడితే మాత్రం చాలా మంటలేస్తుంది. ఈ రెండు పురుగులు అయితే మీకు దగ్గర పెట్టి చూపిస్తా. ఇంత చిన్న పురుగులు అంత పెద్ద చెట్టుని తినేసాయండి. చూసారా, దాని కడుపు అయితే ఇంత పెద్దగా లావు అయిపోయింది. వీటికి కొత్త చిగురు అయితేనే బాగా ఇష్టమట. చూడండి, ఆ కాడలు మాత్రమే మిగిల్చాయి. ప్రూనింగ్ చేసిన తర్వాత బాగానే వచ్చింది చెట్టు, కానీ ఆ పురుగు వల్ల మళ్ళీ ఆ కొత్త చిగురుని మాత్రం అక్కడక్కడ అయితే ఈ పెద్ద చెట్టుకి తినేసింది. ఇప్పుడు నేను ఆ దొంగని అయితే దొరకబట్టాను కదండి. ఇప్పుడు మనకి ఆ చెట్టు, కరివేపాకు చెట్టుకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. ఆ చెట్టు మళ్ళీ ఎదుగుదల బాగుండాలి అంటే మరొక లిక్విడ్ ఫర్టిలైజర్ అండి. ఇది చాలా బాగా పనిచేస్తుంది, గ్రోత్ కూడా ఉంటుంది. అదేంటంటే పుల్లటి మజ్జిగ. ఈ డబ్బాలో ఉన్న మజ్జిగలో నేను ఎల్లిపాయలు, మిరపకాయలు, ఇంకా ఉల్లిపాయ పొట్టు కూడా వేసుకొని ఒక వారం రోజులైతే పర్మెంటేషన్ చేశానండి. ఇది స్ప్రే చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఆ పిప్పి మాత్రం మళ్ళీ మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చు. నేను ఈ లిక్విడ్ని ఒక బాటిల్లోనైతే పోసేసుకుంటున్నాను. మనం స్ప్రే చేయడానికి నాకు స్ప్రే బాటిల్ లేదు కాబట్టి నేను ఆ మూతకి హోల్స్ చేసుకొని దాని నిండా అయితే వాటర్ నింపుకొని హోల్స్ ఉన్న క్యాప్ అయితే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ గిన్నెలో ఉంది చూసారా, ఇది వారం రోజులు పులిసిన మజ్జిగ. ఫస్ట్ అయితే ఈ స్ప్రే చేసుకుందాం చెట్టు మొత్తం. ఈ పుల్లటి మజ్జిగలో బ్యాక్టీరియాస్ చాలా బాగుంటాయండి. చెట్టుకు ఉపయోగపడే బ్యాక్టీరియాస్ చాలా ఉంటాయి. ఈ గిన్నెలో ఉన్నది చూసారా, దాన్ని అయితే సాయిల్లో వేసుకోవాలి, చెట్టు కింద వేసేసుకోవాలి. గ్రోత్ చాలా బాగుంటుందండి. నేను మళ్ళీ షార్ట్ రూపంలో మీకు చూపిస్తా ఈ కరివేపాకు చెట్టు ఎంత బాగా గ్రోత్ వచ్చిందన్నది. ఇప్పుడు మనం ఈ పుల్లటి మజ్జిగ ఉంది చూసారా, బాటిల్లో పోసుకుంది. ఇది చెట్టు మొత్తం తడిసేలాగా ఇలా స్ప్రే చేసుకోవాలి.
గార్డెనింగ్ చేయాలంటే చాలా కష్టం అండి. ప్రతి చెట్టు చూసుకోవాలి, సాయిల్లో చూడాలి, చెట్టు పైన కూడా ఎలాంటి పెస్టిసైడ్స్ రాకుండా మనం ఇలా అప్పుడప్పుడు వంటింటి చిట్కాలు యూజ్ చేసామంటే బయట కొనాల్సిన పనే ఉండదండి. ఇదండి కరివేపాకు చెట్టు గ్రోతింగ్ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆర్గానిక్ ఫార్మ్.